Audio Jungle.
ఇక్కడ మనం ఇలా ర్యాలీ చేస్తూ ఈ విధంగా ప్రతిజ్ఞ చేస్తున్నాము. ఈ విధంగా మనం ప్రతిరోజు అందరూ కైకలూరు పట్టణంలో ప్రతి వాణిజ్య గృహ సముదాయం వాళ్ళు అందరూ కూడా ఈ విధంగా పాటించి పంచాయతీకి సహాయ సహకారాలు అందించవలసిందిగా కోరుతున్నాను. ప్లాస్టిక్ నిషేధిద్దాం, ప్రపంచాన్ని సంరక్షిద్దాం. ప్లాస్టిక్ నిషేధిద్దాం, ప్లాస్టిక్ నిషేధిద్దాం, ప్లాస్టిక్ నిషేధిద్దాం, ప్లాస్టిక్ నిషేధిద్దాం. ప్లాస్టిక్ వద్దు, కాటన్ ముద్దు. ప్లాస్టిక్ వద్దు, ప్లాస్టిక్ వద్దు, ప్లాస్టిక్ వద్దు. రోడ్డుపై చెత్త వేయకు, పర్యావరణాన్ని పాడు చేయకు. రోడ్డుపై చెత్త వేయకు, రోడ్డుపై చెత్త వేయకు, రోడ్డుపై చెత్త వేయకు. ప్లాస్టిక్ కవర్ వద్దు, కాటన్ సంచి ముద్దు. ప్లాస్టిక్ కవర్ వద్దు, ప్లాస్టిక్ కవర్ వద్దు. ప్లాస్టిక్ నిషేధిద్దాం, ప్రపంచాన్ని సంరక్షిద్దాం. ప్లాస్టిక్ కవర్ వాడకు, ప్రాణాలను తీయకు. ప్లాస్టిక్ కవర్ వాడకు, ప్లాస్టిక్ కవర్ వాడకు, ప్లాస్టిక్ కవర్ వాడకు. ప్లాస్టిక్ కవర్ వద్దు, కాటన్ సంచి ముద్దు. ప్లాస్టిక్ కవర్ వద్దు, ప్లాస్టిక్ కవర్ వద్దు. పచ్చదనం. రోడ్డుపై చెత్త వేయకు, పర్యావరణాన్ని పాడు చేయకు. రోడ్డుపై చెత్త వేయకు, రోడ్డుపై చెత్త వేయకు, రోడ్డుపై చెత్త వేయకు. చెత్త నుండి ఎరువు చేస్తే ఉండదు బరువు. చెత్త నుండి ఎరువు, చెత్త నుండి ఎరువు, చెత్త నుండి ఎరువు. తడి చెత్తను ఎరువుగా మార్చు, జగతికి మేలును కూర్చు. పరిశుభ్రత కొరకు ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని నా వంతు కృషిగా స్వచ్ఛత కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగు నమ్ముతూ ఈ రోజు నుండి నా తోటి వారికి కూడా స్వచ్ఛత కొరకు తడి చెత్త, పొడి చెత్త వేరు చేయడంపై అవగాహన కల్పించడానికి ప్రయత్నిస్తానని, మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లు నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను.
ప్లాస్టిక్ వద్దు, కాటన్ ముద్దు, ప్లాస్టిక్ వద్దు.
ఆదేశాల మేరకు ప్రతి నెల కూడా మనం ప్రతి మూడో వారం, ప్రతి నెలలో మూడో శనివారం ఏదైతే ఉందో స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ దివస్ లాగా మనము చేసుకోవడం జరుగుతూ ఉంది. అందులో భాగంగా ఇవాళ మనం రెండో నెల స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ దివస్ చేసుకుంటున్నాము. ఈరోజు ముఖ్యంగా ప్లాస్టిక్ వా వాడకాన్ని నిషేధించాలి అనే ఒక సంకల్పంతో అందరికీ అవేర్నెస్ క్రియేట్ చేయడానికి మన మా కైకలూరు పంచాయతీ ఆఫీస్ దగ్గర నుంచి స్టార్ట్ చేసుకొని మొత్తం అన్ని వీధులన్నీ కవర్ చేస్తూ ఇప్పుడు ఇక్కడ వచ్చి మసీద్ దగ్గర ఒక మానవహారం లాగా ఏర్పాటు చేసి ఆ స్లోగన్స్ అన్ని కూడా చెప్తూ ప్లాస్టిక్ వాడకాన్ని నిషేధించమని చెప్పేసి అందరికీ అవేర్నెస్ క్రియేట్ చేయడం జరిగింది. ఇందులో భాగంగా మన మండల అధికారులందరూ, ఎంఆర్ఓ గారు, ఎంపీడీఓ గారు, అలాగే మన సెక్రటరీ గారు, అలాగే మన సచివాలయ సిబ్బంది, కైకలూరు పంచాయతీ సిబ్బంది అందరూ కూడా యాక్టివ్గా పాల్గొన్నారు. ఇలా ఇదే అవేర్నెస్ ఎప్పుడు మేము క్రియేట్ చేయడానికి ప్రయత్నిస్తూ ఉంటాము. ఇప్పటి నుంచి ఎటువంటి ప్లాస్టిక్ వేస్ట్ అనేది యూజ్ చేయకూడదు. ఎక్కడ ప్లాస్టిక్ ఉన్నా సరే వాటిని సెగ్రిగేట్ చేసి ఇమీడియట్గా దగ్గరలో ఉన్న ఎస్డబ్ల్యూపీ షెడ్స్లో స్టోర్ చేసేలాగా మేము అన్ని రకాలుగా ప్లాన్ ఆఫ్ యాక్షన్ పెట్టుకొని ముందుకెళ్తున్నాము. ఈ విధంగా ఎప్పుడు ఈ కార్యక్రమాలన్నీ జరుగుతూ ఉంటాయి. దీనికి అలాగే ప్లాస్టిక్ వాడకాన్ని నిషేధించాలి, షాప్స్లో తగ్గించాలి అని చెప్పేసి వన్ ట్వంటీ మైక్రాన్ కంటే తక్కువ ఉన్న కవర్స్ ఏవైతే ఉన్నాయో వాడకూడదు అని చెప్పేసి అందరికీ షాప్స్ అందరికీ కూడా నోటీస్ ఇవ్వడం జరిగింది. అన్ని కమర్షియల్ కాంప్లెక్స్లోనే ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ మంత్ నుంచి ఇంకా వాడకాన్ని ఆపకపోతే వారికి పంచాయతీ నుంచి ఫైన్ కూడా విధించి అన్ని రకాలుగా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. దీనికి అందరి దగ్గర నుంచి పబ్లిక్ తరఫున, అలాగే ప్రజాప్రతినిధుల తరఫున, అందరి తరఫున మాకు సహాయ సహకారాలు అందుతాయని.
ఈ ప్రోగ్రాంలో గౌరవ ఎంపీడీఓ గారితో పాటు మా రెవెన్యూ సిబ్బంది కూడా పాల్గొని ప్రతి కార్యక్రమానికి కూడా మా సహాయ సహకారాలు ఇస్తామని ఎండిఓ గారికి తెలియపరిచారు.
మొట్టమొదటిసారిగా పచ్చదనం పరిశుభ్రత కార్యక్రమాన్ని నిర్వహించుకుంటున్నాం. ప్రతి నెల మూడో శనివారం మనం ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. అందులో భాగంగా ఈరోజు మన కైకలూరు గ్రామ పంచాయతీ వారు నిర్వహించిన కార్యక్రమంలో పాల్గొనటం చాలా ఆనందదాయకం. అయితే అంటే ఒకసారి వాడి పడేసే ప్లాస్టిక్ వస్తువుల్ని ప్రభుత్వం నిషేధించింది. అందులో భాగంగా అధికారులు కూడా అటువంటి ప్లాస్టిక్ వస్తువుల్ని నిషేధిస్తానికి చర్యలు తీసుకుంటున్నారు. వారికి చర్యల్లో భాగంగా మనం కూడా వారికి ఎంతో కొంత సహకరించాల్సిన అవసరం ఉంది. ప్రతి ఒక్కరూ ఇంట్లోకి ప్లాస్టిక్ వస్తువుల్ని ఇంట్లోంచి బయట పడేయడంతో పాటుగా ఇంట్లో కూడా రాకుండా చేయాలి. అలా చేయాలంటే సింగిల్ సింగిల్ యూజ్ ప్లాస్టిక్ని వాడటం మానేయాలి. మనం ప్రతి ఒక్కరు కూడా బయటకు వెళ్ళేటప్పుడు చేతి సంచి పట్టుకెళ్ళాలి. అలాగే ప్లాస్టిక్ వస్తువులు ఏం తీసుకురావద్దు. ప్లాస్టిక్ గ్లాసులు కానీ ప్లాస్టిక్ స్ట్రాలు కానీ ఏం వాడద్దు. అంతేకాకుండా ఇప్పుడు పంచాయతీ వారు చెప్పినట్టుగా ప్రతి ఒక్కరు కూడా ఇంట్లోని తడి చెత్త పొడి చెత్తని వేరు చేసి వేరు వేరు డబ్బాల్లో వేస్తే చెత్త సేకరణ వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళకి అందిస్తే కనుక వారు దాన్ని సరైన క్రమంలో నిర్వీర్యం చేయడానికి అవకాశం ఉంటుంది. అంతేకాకుండా అధికారుల్లో వారి యొక్క ప్రయత్నాలు చేస్తుంటారు. వాళ్ళతో పాటు మనం సహకరించాలి. ఎందుకంటే ఈ ప్లాస్టిక్ నిరోధించకపోతే మన భవిష్యత్ తరాలకు చాలా అన్యాయం ఏర్పడుతుంది. అంటే అధికారులు వారి చర్యలు తీసుకుంటా తీసుకుంటూ వారు సహకరిస్తూనే మనం కూడా ప్రతి ఒక్కరు కూడా ఇంట్లో ప్లాస్టిక్ రాకుండా చేయాలి. అలాగే ఇంట్లో ఉన్న ప్లాస్టిక్ని బయటకు పంపించేయాలి. ఎంత తక్కువగా మనం ప్లాస్టిక్ వాడితే రాబోయే తరాలకి అంత మంచి ఆరోగ్య మంచి ఆరోగ్యాన్ని మంచి వాతావరణం ఇవ్వగలుగుతాం. మీ అందరికీ తెలుసు, పంచభూతాలు చెప్పుకునే మనం గాలి, నీరు, నిప్పు, భూమి, ఆకాశం ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఈరోజు ప్లాస్టిక్తో నిండిపోయినాయి. ఎక్కడ కూడా బోధుల్లో మంచినీళ్ళ కంటే కూడా ప్లాస్టిక్ బాటిల్ కనపడుతున్నాయి, సముద్రాలు ప్లాస్టిక్ బాటిల్ కనపడుతున్నాయి. దాని ద్వారా సముద్ర జలాలన్నీ కలుషితమైపోయి సముద్ర జీవరాశులన్నీ కూడా ఎక్కువ ప్రాణాల నష్టం నష్టం వస్తుంది. అందుకని మనందరం కూడా ఈ రోజు నుంచి ఒక ఒక క్రమాన్ని పద్ధతిలో ప్లాస్టిక్ని తరిమి కొట్టడానికి ఉద్యమంలాగా ప్రతి ఒక్కరు ఇంట్లోంచి చేయాలి. ఎవరు కూడా ప్లాస్టిక్ వాడొద్దు. అలాగే ప్లాస్టిక్ని ప్రోత్సహించొద్దు. ప్రతి ఒక్కరూ కూడా ప్లాస్టిక్ దూరంగా ఉండి ఈ సమాజాన్ని అలాగే భావితరాలను రక్షిస్తారని కోరుకుంటూ మీ అందరికీ సెలవు తీసుకుంటాను.